సో మీతో రిలేటివ్స్ ఎలా ఉంటారు? అంటే మీరు ఇప్పుడు ఇంటర్ చదువుకున్నారు, ఇంటర్ తర్వాత ఏం ఇప్పుడు ఓపెన్ డిగ్రీ చేస్తున్నారు, మేబీ మీరు డిస్కంటిన్యూ చేయడం వల్ల ఓపెన్ డిగ్రీ చేస్తున్నారు అనుకుంటా.
Open degree.
సో మీరు చదువుకోవడం ఆపేసినప్పుడు మీ రిలేటివ్స్ కానీ వాళ్ళు ఏమైనా అనడం జరిగిందా? అంటే అరే మమ్మీ డాడీ లేరు కదా, నీకు ఏదైనా అక్క బాబాయ్ చూసుకుంటున్నారు, సో గేమ్ సైడ్ వెళ్తున్నావు, మరి చదువు ఆపేసినావు, నువ్వు చదువుకొని మీ వాళ్ళకి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఊళ్ళో అంటూ ఉంటారు. అట్లా మీకు ఏమైనా ఎదుర్కొన్నారా అట్లా?
అట్లేం లేదన్న, అట్లేం లేదు. స్టడీ ఆఫ్ చేసినందుకు కూడా నన్ను ఏమనలే ఎవరు. kabaddi ఆడతానే అప్పటికే వాళ్ళకి తెలుసు మంచి పొజిషన్కి వస్తాడు మావాడు అని వాళ్ళకి కూడా తెలుసు. వాళ్ళకు కొంచెం ఎంకరేజ్ చేస్తుండే అన్న వాళ్ళందరూ, వాళ్ళ సైడ్ నుంచి వెళ్ళి అన్న వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తుండే. ఇట్లా ఎక్కడ మ్యాచెస్ అయినా కానీ అన్న వాళ్ళు వచ్చి మరీ చూసి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి ఎంకరేజ్ చేయించి.
మీ అక్క బావకి వాళ్ళకి ఎప్పుడైనా చూపించడం జరిగిందా నువ్వు ఎట్లా ఆడతావు అని చెప్పి?
మా సార్ చెప్తూనే ఉంటారు.
అంటే పెళ్ళి అయిపోయిందంటే వాళ్ళు వేరే దగ్గర ఉంటారు కదా, మీరు చదువుకునే వేరే దగ్గర ఉంటుంది.
అవునవును అవును.
మీ గేమ్స్ ఆడేటప్పుడు, టోర్నమెంట్లు ఆడేటప్పుడు కానీ ప్రైవేట్గా, గవర్నమెంట్గా, అఫీషియల్గా ఎట్లా ఆడినా కూడా వాళ్ళు మీరు ఆడుతున్నప్పుడు వచ్చి చూడడం కానీ అట్లా ఏమైనా మీ ఎట్లా ఆడతారని చెప్పి వాళ్ళకి చూపించడం జరిగిందా?
చూడడం అయితే ఏం చేయలే కానీ ఎప్పుడు హాస్టల్ దగ్గరకు వస్తారు కదా నార్మల్గా, ఒక 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి. అప్పుడు సార్ వాళ్ళు చెప్తుండే, ఇప్పుడు ముజాహిద్ సార్ ఉంటాడు, ముజాహిద్ సార్ మా కోచర్ అనమాట.
అవును.
ఆయన చెప్తా ఉంటుండే మనోడు మంచి పొజిషన్కి వస్తాడు, ఏం టెన్షన్. సార్ అయితే మస్తు కేరింగ్ తీసుకుంటుండే నన్ను.
అంటే ముజాహిద్ సారు మీకు కోచా, పీటీ సారా?
కోచ్ పీఈటీ సార్, కోచ్ ఇప్పటికి కూడా ఆయననే.
ఇప్పటికి మీరు స్టిల్ మీరు కాలేజ్ అయిపోయింది అన్నీ అయిపోయినా మీరు జాబ్ చేస్తున్నా కూడా అతని దగ్గర కోచ్ తీసుకుంటారు.
అన్న అయిపోయినా కానీ ఇప్పటికి కూడా ఆయననే అతని దగ్గర.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్ళి మీకు అతనికి సార్కి ర్యాప్ కానీ మీరు ఇద్దరు కలవడం ఎప్పుడు జరిగింది? ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్ళి జరిగింది?
నేను 5th క్లాస్లో ఉన్నప్పటి నుంచి సారు అక్కడ పీటీ టీచర్, నేను ఇక్కడ స్టూడెంట్.
మీరు ఎక్కడ అన్నారు చదువుకున్నది? ఫిఫ్త్ క్లాస్లో ఎక్కడ?
Bhuvanagiri minority welfare.
Minority వెల్ఫేర్లో. So అక్కడ అప్పటికే అతను ఆల్రెడీ పీటీగా చేస్తున్నాడు సార్, అతను చేస్తున్నాడు. సో మీకు జరిగింది. సో గేమ్ సైడే కాకుండా అతను మీకు ఎలా అంటే స్టిల్ ఉన్నారంటే మీ ఇద్దరి మధ్య ఎక్కువ ర్యాప్ పెరిగింది, బాండ్ కూడా ఉంది. సో అట్లా అవ్వడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? అంటే మీరు మంచి ప్లేయర్ అని చూజ్ చేసుకున్నారా లేదంటే ఎలా
అంటే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం వీక్గా అట్లా అని కొంచెం చూసిన అట్లా కూడా నేను గేమ్ మంచిగా ఆడుతుండే, kabaddi గేమ్. సారే కోచింగ్ ఇచ్చే అన్నిట్లలో తీసుకుపోయే సార్ కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా కొంచెం సారే చూసుకునేది ఇక.
చూసుకునేవాడు? మీకు చిన్నప్పుడు అంటే అక్క బావ వాళ్ళు వేరే దగ్గర ఉంటారు కాబట్టి మీరు హాస్టల్లో ఉన్నప్పుడు అతను చూసుకునేవాడు. అంటే మీకు స్పెషల్గా కేర్ తీసుకోవడం సార్ ఏమైనా చేశారా లేకుంటే అందరి స్టూడెంట్స్ని ఒకేలాగా చూస్తారా?
అందరి స్టూడెంట్లు ఒక దగ్గరనే చూస్తాడు. సార్ దగ్గర అంటే అక్కడ ఫన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అంతే ఇక.
అంటే సో సార్తో మీకు అట్లా ర్యాప్ పెరిగింది.
ర్యాప్ అట్లా.
అంటే మీరు ఇప్పుడు ఎన్ని మండల్ వైజ్ కానీ డిస్టిక్ వైజ్ కానీ నేషనల్ వైజ్ కానీ ఎన్ని టోర్నమెంట్స్ ఆడారు, ఎన్ని గేమ్స్ ఆడారు?
మండల్ డిస్టిక్ అంటే కౌంట్లెస్ కౌంట్లెస్ లెక్కలేదు.
కౌంట్ లేదు, లెక్కలేదు ఎన్నైనా అన్నట్టు.
ఆడినాం, మస్తు ఆడినాం. స్టేట్ వచ్చేసి వరంగల్ ఆడినాం, ఇక్కడ గచ్చిబౌలిలో ఆడినాం. నేషనల్ అయితే ప్రైవేట్గా ఒకటి పోయినా, ఒకటి కప్పు లేపుకొని వచ్చిన.
డైరెక్ట్ నేషనల్ ఒకటి పోతే ఒకటి కప్పు.
సో సత్తా ఉందా అంట, దమ్ముంది మన దగ్గర.
ఒకటి పోయింది. <chuckles> అండర్ 19 కప్ లేపుకొని వచ్చి.
అండర్ 19 ఆడారా?
అండర్ 19.
ఓకే. సో నేషనల్ వైజ్గా కానీ ఒకటి వెళ్ళారు, ఒకటి వచ్చారు. సో అట్లనే మండల్ వైజ్గా కానీ డిస్టిక్ వైజ్గా కానీ చాలా ఆడాను అంటున్నారు కదా, మీకు అవార్డ్స్ రావడం.
చాలా ఆడినాం కానీ అన్నిట్లలో రాకపోయేది.
అవును.
అన్నిట్లలో రాకపోయేది. కొంచెం ఏదో కొంచెం డిస్టర్బెన్స్ వల్ల అట్లా అట్లా జరిగినాయి.
అంటే మీకు నార్మల్ ఇప్పుడు డిస్టిక్ వైజ్గా మండల్ వైజ్గా ఎన్ని అవార్డ్స్ మీరు గెలుచుకున్నారు?
అవార్డ్స్ అంటే మినిమం ఒక 30 ఇంకా పైన ఉంటాయి.
30 ప్లస్ ఉండే. అంటే మీరు అవార్డ్స్ చూసుకోవట్లేదు, మీరు ఫ్యూచర్ ఎలా వెళ్ళాలి, మీ గోల్ని రీచ్ అవ్వాలి, నేను ఇంటర్నేషనల్ ప్లేయర్ అవ్వాలని మెయిన్ మోటోగా పెట్టుకొని ఈ అవార్డ్స్ అన్నింటిలో ఏముంది అని అనుకుంటున్నాను.
30 ప్లస్. అంతే.
సో మీ హాస్టల్లో మీ ఉన్న టీంని, అంటే మీరు kabaddi ఆడుతుండే కదా, మీ టీంతో ఎలా ఉండేది? మీ హాస్టల్ ఉన్నప్పటి నుంచి వెళ్ళి మీరు ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఒకటే దగ్గర చదువుకున్నారు కదా, సో మీకంటూ మెయిన్ టీం ఒకటి ఉంటుంది కదా, ఆ టీంతో మీరు ఎలా మూవ్ అయ్యేవారు?
మా టీం అయితే మంచిగానే ఉంటుండే. ఎక్కడికి వెళ్ళినా కానీ మా టీంని చూస్తే ప్రతి ఒక్కరు భయపడేది. ఇప్పుడు మన డిస్టిక్లో యాదాద్రి భువనగిరి డిస్టిక్ అంటే మా టీం చూస్తే భయపడేది, అరే భువనగిరి టీం వచ్చిందిరా అన్నట్టు ఉంటుండే. బాండింగ్ కూడా మంచిగానే ఉంటే మా కోఆర్డినేషన్ వల్ల, పీటీ సార్ వల్ల, ఎంకరేజ్ వల్ల మా కోఆర్డినేషన్ మంచిగా ఉంటుండే. మా టీం వచ్చిందంటే కొంచెం భయంతో ఉంటుండే ఆపోజిట్ వాళ్ళు.
సో అట్లా మీరు మండల్ లెవెల్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో గేమ్స్ ఆడినప్పుడు మీ టీంతో కానీ ఎప్పుడైనా వేరే వాళ్ళ టీంకి, వేరే మండల్ వాళ్ళకి, వేరే డిస్టిక్ వాళ్ళకి ఎప్పుడైనా గొడవలు అయినాయా? చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల గొడవలు అవుతూ ఉంటాయి.
ఆయనే ఆయనే.
మళ్ళీ అది కబడ్డీలో అంటే కూడా ఇంకా చాలా అవుతాయి. వాళ్ళు వచ్చినప్పుడు కానీ చాలా గొడవలు అవుతూ ఉంటాయి. రైడ్కి వచ్చినప్పుడు, లేదంటే మనం రైడ్కి వెళ్ళినప్పుడు చాలా గొడవలు అవుతూ ఉంటాయి కదా. అట్లా మీకు ఏమైనా ఉన్నాయా అట్లా గొడవలు జరగడం కానీ?
ఓ చాలా అయితేనే ఉంటాయి అన్న. ప్రతి ఒక్క టోర్నమెంట్ పోయినప్పుడు ఒక్కొక్క గొడవనన్నా అవుతుంది.
పక్కా ఇంకా ఒక దగ్గరికి వెళ్ళినామంటే కప్పు వచ్చినా రాకున్నా గొడవ మాత్రం పక్కా.
పక్కా అయితేనే ఉంటుంది. గొడవ మాత్రం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు లోకల్ టీం వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటారు వాళ్ళు.
అవును.
అట్లా గొడవలు అవుతాయి. టెక్నికల్ పాయింట్స్ వాళ్ళకి ఇస్తారు, కావాలనే ఇస్తారు. అట్లా ఉంటాయి. అయినా కానీ మన సత్తా ఏందో మనకు తెలుసు.
మీకు తెలుసు కాబట్టి మీరు కప్పు కొట్టుకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
అంటే మీరు నార్మల్ ఎన్ని ఆడితే ఇప్పుడు ఒక 7 ఎంత పర్సెంటేజ్ వరకు మీరు కప్స్ గెలుచుకున్నారు? అంటే
ఒక 80% వరకు మనకే వచ్చినాయి అన్న.
సూపర్, 80% మీరు ఆడిన 80%లో కప్స్ తీసుకున్నారంటే మీరు ఫ్యూచర్లో ఇంకా నేషనల్కి అట్లా వెళ్తే కూడా, నేషనల్ ఒకటి ఆడారు, ఒకటి తీసుకొచ్చారు.
ఒకటి తీసుకొచ్చిన.
సో మీరు ఇంకా ఫ్యూచర్లో వెళ్తే కూడా ఎక్కువ ఛాన్సెస్ కప్పు కొట్టే ఛాన్సెసే ఉంటాయి.
అవును.